ఈ డిసెంబర్ 5 తర్వాత మిథున రాశి వాళ్ళకి మహర్దశ పట్టబోతుందండి. ఎలా అని అంటే వీళ్ళు కూర్చున్న దగ్గరికే వీళ్ళకి అన్ని ఇప్పటి వరకు వీళ్ళ జీవితంలో ఎన్నైతే కష్టాలు పడ్డారో, చదువు చదువుతూ గవర్నమెంట్ ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగ రంగంలో అనుకున్నటువంటి ప్రమోషన్ రాని వాళ్ళు, ఉద్యోగం చేస్తూ చాలీ చాలని జీతంతో అన్సాటిస్ఫాక్షన్ గా ఉన్న వాళ్ళకి ఈ డిసెంబర్ 5 తర్వాత కర్కాటకం నుండి గురుడు మిథునంలోకి వస్తున్నాడు. ఎప్పుడైతే మిథునంలోకి గురుడు వస్తాడో 2026 నుండి 5 సంవత్సరాలు మిథున రాశి వాళ్ళకి మహర్దశ యోగం లభించబోతుంది. ఎప్పుడు మీరు ఆర్థికంగా మెయిన్ గా ఎప్పుడైతే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించినా మిథున రాశుల్లో మెయిన్ గా ఆరుద్ర పునర్వసు నక్షత్రంలో జన్మించిన వాళ్ళు, ఆరుద్ర అంటే సాక్షాత్తు పరమశివుడికి చెందినటువంటి నక్షత్రం, పునర్వసు అంటే శ్రీరామచంద్రుడికి చెందినటువంటి నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి ఇంకా ఈ కష్టాలన్నీ పోతాయండి. మీరు ఉద్యోగ ప్రయత్నం చేసినా, విదేశాలకు వెళ్ళాలనుకున్నా, విదేశాల్లో ఉంటూ ఉద్యోగ ప్రయత్నం చేసినా, పోనీ విదేశాల నుండి తిరిగి వచ్చి నూతనంగా వ్యాపారం ప్రారంభించాలనుకున్నా, విదేశాల్లో ఉద్యోగం చేస్తూ ఇక్కడ పెట్టుబడులు పెట్టాలనుకున్నా, ఒక్కసారి 2026 అనేది మీకు మహా అద్భుతంగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. మీ పేరులోని సంఖ్యాబలాన్ని సరిచేయండి. మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రావడానికి టైం పడుతుందా? ఈ 2026లో ఖచ్చితంగా మీరు కష్టపడ్డ సొమ్ము కాబట్టి మీ దరికి చేరుతుంది. మీ పేరులోని సంఖ్యాబలాన్ని సరిచేస్తే ఈ సమస్యలన్నిటికీ ఖచ్చితంగా పటాపంచలైపోతాయి.